హాయ్ హలో అండి, welcome back to our channel Machani Padma vlogs. 10 మినిట్స్లో మటన్ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా టేస్టీగా ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని లవంగాయలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కరివేపాకు అలానే పసుపు వేసి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటోస్ అండి, టమాటోస్ అల్లం పేస్ట్ అనేది వేసుకొని పచ్చి వాసన మొత్తం పోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నది కుక్కర్లో మటన్ అండి, మటన్ వేసుకొని ఒక విజిల్ వచ్చిన తర్వాత వాటర్ మొత్తం సపరేట్ అయ్యి మటన్ తీసుకోండి, వాటర్ పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన మటన్ అంతా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకొని 2 స్పూన్స్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ అనేది మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత తీసిన తర్వాత మటన్ ఉడికించిన మటన్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వేసి ఇలా కలిదిప్పుకొని ధనియాల పౌడర్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు